ఒక భార్య తన జీవితం సార్థకం చేసుకోవాలంటే ఎలా ఉండాలి ఒక ఇల్లాలు ఉద్యోగం చేయొచ్చు చేయకపోవచ్చు అది వేరే విషయం చేసినా చేయకపోయినా భార్యగా దాన్ని ఉద్భటారాధ్య చరిత్రలో తెనాల రామకృష్ణుడు చెబుతాడండి మంచి పద్యంలో చెబుతాడు పార్వతీ పరమేశ్వరుల దాంపత్యం ఎలా ఉందో చెబుతాడు పార్వతీదేవి పరమేశ్వరుడు అనుకూలంగా ఉండేది ఎప్పుడు ప్రతికూలం అనేది ఆవిడికి తెలియదు అసలు ఎలా అనుకూలంగా ఉండేదో మంచి కవిత్వంలో చెబుతారు దీన్ని తెలాల రామకృష్ణ సినిమాలో ఈ పద్యాన్ని పెట్టారు ఘంటసాల గారు పాడారు నాగేశ్వరరావు గారు నటించారు తరుణ శంక శేఖరాలకు సార గంభీర కారూ కైలాసగిరినాథ కలకంఠర్తకు కొమరారు లేమావి కొమ్మయగు సురలోకవాహిని ధర షట్పదమునకు సురలోకవాహిని ధర షట్పదమునకు ప్రాతరుద్బుద్ధ కంజాతమగుచూ రజ రాజ ప్రియ రాజకీరమునకు వానిత పంజరస్థానమగుచూ ఉరగవల్లభారమయూరమునకు చిన్ను మీరిన భూధర శిఖర సౌభాజ్య లక్షణ లక్షితాంగి అద్రినబోంచె విహార వేళ అద్రినందనవంచే విహార వేళ నమ శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమగ నమో నమగ నమో నమగ శంకర పార్వతీభ్యాం ఒక భార్య భర్తకి ఎలా అనుకూలంగా ఉండాలో చెబుతున్నాడమ్మా అనుకూలంగా ఉండడం అనే దాన్ని భార్యసత్వంగా దయచేసి భావించే దివ్యాలు అది వచ్చింది అనుకూలంగా ఉండడం అంటే మన సంసారాన్ని మనమే సహాయిగా సుఖంగా అనుభవిస్తున్నాం అనుకూలంగా లేకపోతే కుదురుతుందండి ఒక స్నేహమే అనుకూలంగా లేకపోతే ఉండదు కదా సాటి ఉద్యోగం మనకు అనుకూలంగా లేకపోతే కుదరదు కదా భార్య అనుకూలంగా లేకపోతే భర్త అనుకూలంగా లేకపోతే కాపురం ఏమవుతుందండి అంటే వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి మనం మారనిసేపు నేనే మారా నువ్వు మారవా అయిపోయింది ఇంకా పక్కింటి వాళ్ళు మారుతారు కాలక్షేపానికి మనం మారా వారిని మారబోయే ఎందుకు మారకూడదు ఆయనకు అనుకూలంగా ప్రమాదం ఇగో ప్రతిదానికి ఇగో ఇగో వస్తే ఏముంది యుగో యుగో ఇగో మిగిలింది ఇక్కడ యుగో యుగో ఇద్దరారు వారికి రెండో పెళ్లి మీరు మూడో పెళ్లి ఈ పిల్లలు ఏం చేయాలో తెలియదు మొత్తం ఒక సంవత్సరాలు ఏమవుతున్నాడు దానికి పరిష్కారం చనాల రామకృష్ణుడు వికట కవి హాస్యకవి అంటారు అద్భుతమైన పరిష్కారం చెప్పాడేనా తరుణ శశాంక శేఖర మునకు సార గంభీర కాసార మగుచు శివుడు వన విహారానికి బయలుదేరినప్పుడు పార్వతీదేవిని కూడా కాస్త ఆట పట్టిద్దామని ఉన్నట్టుండి హంసగా మారిపోయాడు శివుడు తెల్లగా ఉంటాడు హంసగా మారిపోయాడు వెంటనే పార్వతీదేవి మీరు ఎలా మారుతారో నాకు తెలియదేమిటి ఆవిడ మానసరోవరంగా మారిపోయింది హంస విహరించడానికి వీలుగా సార గంభీర కాసారము నువ్వు హంసగా మారేవయ్యా హంస విహరించాలంటే హంస ఈ వేదిక మీరు విహరించదూరుకుంటుంది ఊపిరాడక దానికి కాసారం కావాలి అందుకని వెంటనే ఈ కాసారంగా మారిపోయింది అంటే నువ్వు హంస అవుతా నేను హింస అవుతా అనలేదు అందులో ఆనబట్టే పార్వతి పరమేశ్వరులు ఉంటాం మనం ఇప్పటికే వీళ్ళకి ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే వృద్ధులు భారత పరమేశ్వరులు వచ్చారండి ముందు మీరు అక్షంతరేండి అంటున్నావు ఎందుకని ఆయన హంసగా హంస రూపం ధరించగానే ఈవిడ సరోవరంగా మారింది అంశకు అనుకూలమైంది సరోవరం అప్పుడు ఆయన ఇంకోటి చూసేట నువ్వు ఇన్ని వేషాలు ఏ వేస్తావు నేను చూస్తా కైలాసగిరినాథ భర్తకు కొమరారులేమా మావి కొమ్మ ఎగుచు కైలాసగిరినాథుడు అనేటువంటి కోకిలాపతి కలకంఠ భర్త ఆయన కోకిలిగా మారేట్టు వెంటనే అమ్మవారు ఏమను మరి కోకిల సరోవరంలో ఉండదు కదా కొమరారులేమా మావి కొమ్మ ఎగుచు మామిడి చెట్టుకు లేత కొమ్మ కింద మారిపోయింది దావయ్యా హాయిగా ఈ కొమ్మ మీద ఎక్కి పాడవయ్య నీకోసం చిగుళ్ళు కూడా సిద్ధంగా ఉన్నాయి ఆయన కోకిలుగా మారగానే ఇప్పుడు కొమ్మగా మారింది ఆయన హంసగా మారగానే ఇప్పుడు సరోవరంగా మారింది ఇంకో పని చేసేట్టు ఆయన సురల సురవాహిని సురలోకవాహిని ధర షట్పదమునకు రుద్బుద్ధ కంజాత మొగుచు వాహిని అంటే ఆకాశగంగా శర శరస్సు మీద ధరించిన ఆ శివుడు ఒక్కసారి తుమ్మెదగా మారేట్ట వెంటనే అమ్మవారు తుమ్మిది ఏం మకరందం కదా అందుకని వెంటనే రుద్బుద్ధ కంజాత మొగుచు ఆ సరోవరంలో పొద్దున్నే వికసించిన పద్మంలా మారిపోయింది రావయ్య ఆస్వాదించవయ్యా తుమ్మిదిగా మకరందం కావాలి కదా అని ఆవిడ పద్మంగా మారింది ఆయన తుమ్మిదిగా మారితే ఆయన ఈవిడు పద్మంగా మారింది మళ్ళీ ఇంకో వేషం వేసేట శివుడు సరదా కదా రజరాజ ప్రియ రాజకీయ మానిత పంజరస్థానమగుచు రాజరాజు అంటే కుబేరుడు రాజరాజు కుబేరశ్చ అంటారు ధనాధిపహ అంటారు రాజరాజప్రియ రాజకీయం కుబేరుడికి అత్యంత ప్రీతిపాత్రుడైన దైవం ఎవరంటే శివుడు శివుడు కుబేరుడు ఖచ్చితంగా శివుడు గుడి దగ్గర ఉంటాడు ప్రతిరోజు ఖచ్చితంగా వెంకటేశ్వర గుడి దగ్గర కూడా ఉంటాడు కుబేరుడికి ఇద్దరు కావాలండి శివకేశవులు ఇద్దరు కానీ తేడా ఉందండి శివుడు గుడి దగ్గర ఎందుకు ఉంటాడు అంటే కుబేరుడికి శివుడే ఐశ్వర్యం ఇచ్చాడు అందుకని ఉంటాడు పొద్దున్నే అక్కడ చేయిచాపి తీసుకోవడానికి వెంకటేశ్వరం గుడి దగ్గర ఎందుకుంటాడు అంటే అప్పు ఇచ్చింది వసూలు చేసుకోవడానికి ఉంటాడు మొత్తం మీద ఉంటాడు కుబేరుడికి ఇద్దరు కావాలి తీసుకోవడానికి ఈయన కావాలి అప్పు వసూలు చేసుకోవడానికి ఆయన కావాలి అంటే మనం ఐశ్వర్యం కావాలంటే శివుడిని ఈశ్వరస్య భావం ఐశ్వర్యం ఈశ్వరుడు ఐశ్వర్యాన్ని ఇస్తాడు కుబేరుడికి ఐశ్వర్యాలు ఇచ్చింది ఆయన అందుకని అటువంటి కుబేరుడికి ఇష్టమైనటువంటి శివుడు చురుగ్గా మారేట వెంటనే అమ్మవారు చులుకు పంజరంలో ఉంటుంది కదా అందుకని పంజరంగా మారిపోయింది ఎలా మారిందండి ఎంత విచిత్రంగా ఇంకో వేషం వేసేట ఆయన రమజ రమునకు చెన్ను వీరిన భుధర్ర శిఖర సర్పాన్ని హారంగా ధరించేటువంటి శివుడు ఉన్నట్టుండి నెమలిగా మారేట అది విచిత్రం వైరుధ్యం సర్పం నెమలి రెండు శత్రువులు సర్పం కనపడితే నెమలు ఊరుకోదు చీల్చి చెండడేస్తుంది కానీ సర్పాన్ని కంఠంలో ధరించిన వాడు ఆయనే నెమలిగా మారినవాడు ఆయనే అంటే భగవంతుణ్ణి మనం నిరంతరం స్మరిస్తూ ఉంటే వైరుధ్యాలన్నీ వైవిధ్యాలుగా మారిపోతాయి శత్రుత్వాలనే ఉండవు అక్కడ పులి లేడి ఏనుగు సింహం పాము ఎలక అన్నీ స్నేహితు స్నేహంగానే ఉంటాయి భగవంతుడు స్మరించాలి ఒక్కటే తేడా చేయవలసిందే ఈయన నెమలిగా మారగానే నెమలెక్కడుంటుంది నెమల సరోవరంలో ఉండదు నెమలు కొమ్మెక్క కూర్చోదు నెమలి పద్మాన్ని సేవించదు ఈ అవతారాలు మారిపోవాలి వెంటనే చెన్ను మీరిన భూతర శిఖరం అగొచ్చు కొండ శిఖరంగా మారిందిట పర్వత శిఖరాల మీద నెమళ్ళు ఉంటాయి అంటే భర్త ఎలా ఉంటే ఆ రకంగా ఈవిడ అవతారాన్ని మార్చేసుకుంది ఇంట్లో స్త్రీ కాస్త ఈ రకంగా ఆలోచించగలిగితే సకల సంసారాలు బాగుంటాయి